నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఒక పక్క భారీ వర్షాలతో ఇంకా బందరు మండలం ఎస్ఎన్ గొల్లపాలెం, సీతారామపురం గ్రామాల్లో ఇంకా వరి పంట, మంగినపూడి తదితర గ్రామాల్లో వేరుశనగ పంట ముంపు నుంచి తేరుకోకుండా ఉండగా బందరు మండలం కోన గ్రామంలో వరి పంటకు సాగునీరందడం లేదని ఆ గ్రామానికి చెందిన రైతులు సోమవారం మంత్రి రవీంద్ర వద్దకు వచ్చి తమ గోడు వినిపించుకున్నారు. టీడీపీ కార్యాలయం వద్ద కోన గ్రామానికి చెందిన రైతులు మంత్రి కొల్లు రవీంద్ర నిర్వహిస్తున్న ప్రజాదర్బార్ కార్యక్రమానికి వచ్చి తమ సమస్యను ఏకరువు పెట్టారు. 7వ నంబరు కాల్వ కింద కోన గ్రామంలో దాదాపు 500 ఎకరాలు సాగవుతున్నాయి. పంటకు నీరు అందడం లేదని రైతులు చేసిన డిమాండ్ను టీడీపీ కృష్ణాజిల్లా రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, టీడీపీ రూరల్ పార్టీ అధ్యక్షుడు కుంచే నాని, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ అధ్యక్షుడు తలారి సోమశేఖర్లు బలపరిచి మంత్రి ముందు ఉంచారు. ఈ కార్యక్రమంలో కోన గ్రామానికి చెందిన రైతులు కోమటి శ్రీను, పేరుబోయిన నాగరాజు, కోమటి శివరామకృష్ణ, గంజాల తాతయ్యతో పాటు పలువురు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. machilipatnam నగరపాలక సంస్థలో పలు డ్రైన్లపై సిమెంటు చప్టాలు నిర్మించడంతో పాటు డ్రైన్లలో ప్రజలు, వ్యాపారులు ప్లాస్టిక్, పలు వ్యర్థ పదార్థాలు వేయడం వల్ల కొద్దిపాటి వర్షానికే డ్రైన్లలోని మురుగు నీరు పారక పొంగి పొరలుతోంది. జిల్లా కోర్టుకు వెళ్లే దారిలో ఈ తరహాలో డ్రైన్లు పొంగి పొరలుతున్నాయి. డ్రైన్లపై పెద్ద ఎత్తున ఆక్రమణలు చోటు చేసుకోవడం వల్ల డ్రైన్లు పారేందుకు సమస్య తలెత్తింది. ఈ సమస్య కొందరి న్యాయమూర్తుల దృష్టిలోకి వెళ్ళింది. మంత్రి వద్దకు కొందరు ప్రజలు తీసుకుని వెళ్లారు. దీంతో డ్రైన్లపై ఉన్న అక్రమ కట్టడాలను తొలగించాలని మున్సిపల్ కమిషనరుకు మంత్రి ఆదేశించారు. ఈ ఆదేశాల మేరకు సోమవారం జిల్లా కోర్టుకు వెళ్లే దారిలో ఉన్న డ్రైన్లలో సిల్టు తీయగా ట్రేలు, ఇతర ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు వెలికి తీశారు. డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను ఎక్సవేటర్లతో తొలగించారు. ఈ కార్యక్రమం నగరంలో సంచలనం రేకెత్తించింది. వైసీపీ పాలనలో ప్రభుత్వ మద్యం దుకాణాల పేరుతో ప్రజల నుంచి కోట్లాది రూపాయలు దోచుకోవడంతో పాటు నాసిరకం మద్యం అందించిందని, ఈ విధానానికి స్వస్తి చెబుతూ అక్టోబరు మొదటి వారంలో నూతన మద్యం పాలసీని ప్రవేశపెడుతున్నామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం టీడీపీ నియోజకవర్గ కార్యాలయం వద్ద ప్రజాదర్బార్ నిర్వహించారు.
ప్రజల నుంచి మంత్రి కొల్లు రవీంద్ర పెద్ద ఎత్తున వినతిపత్రాలు స్వీకరించారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ సోడిశెట్టి బాలాజీలతో పాటు టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, గోపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. ప్రజాదర్బార్ కార్యక్రమంలో ప్రజలు సమర్పించిన పలు సమస్యలను పరిష్కరిస్తున్నామన్నారు.
సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా వచ్చి, చౌహాన్ గారు కూడా మొత్తం ఆయన కూడా తిరిగి పంటలన్నీ కూడా చూశారు. హనుమాన్ జంక్షన్ మన గన్నవరం దగ్గర మేము అక్కడ చూస్తాం జరిగింది. ప్రతి ఒక్క పంటని కూడా ఆయన పరీక్షగా చూసి ఎంత ఖర్చు అవుద్ది, ఇప్పుడు కంద పంట వేయాలంటే దగ్గర దగ్గర 2.5 లక్షల నుంచి 3 లక్షలు అవుతుంది, పసుపు వేయాలంటే 2 లక్షలు అవుతుంది, అట్లాగే వరి పంట వేయాలంటే ఇవాళ దాదాపు 25,000 అయింది ఖర్చు అయింది ఎకరాకి. ఇవన్నీ కూడా ఆయన కూడా అవగాహన కల్పించుకుని తప్పకుండా మిగతాయి కూడా కేంద్రం తప్పకుండా సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నాం. రోడ్లు R&B రోడ్లు అయితే పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి, రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ. మళ్ళీ బుడమేరుని రీస్ట్రక్చర్ చేయడానికి బుడమేరుకి కూడా ఇంకా అదనపు నిధులు కావాలి. ఇవన్నీ కూడా కేంద్రం సపోర్ట్ కూడా ఉందని చెప్పి భావిస్తాం.
మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా ముస్లింలు సోమవారం పెడన పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని పెద్ద మసీదు నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ బస్టాండ్ సెంటర్ వైపు వెళుతుండగా మార్గ మధ్యంలోని పురపాలక సంఘ కార్యాలయం వద్ద ర్యాలీని పోలీసులు ఆపేశారు. తాము బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీని కొనసాగిస్తామని ముస్లిం యువకులు చెప్పగా అందుకు పోలీసులు నిరాకరించారు. బస్టాండ్ సెంటర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నందున అక్కడ వరకు ర్యాలీ కొనసాగితే శాంతి భద్రతలకు భంగం కలుగుతుందని పోలీసులు నచ్చచెప్పినా ముస్లిం యువకులు వినలేదు. తాము బస్టాండ్ సెంటర్ వరకు వెళ్లాల్సిందేనని యువకులు పట్టుబట్టగా వెళ్లనివ్వమని పోలీసులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ముస్లిం యువకులు పోలీసులకు మధ్య వాదోపవాదాలు, తోపులాటలు జరిగాయి. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో మిలాద్ ఉన్ నబీ కమిటీ పెద్దలు జోక్యం చేసుకుని శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని పోలీసులు చెబుతున్నందున వారికి సహకరించాల్సిన బాధ్యత మనపై ఉందని ముస్లిం యువకులకు నచ్చచెప్పారు. అంతటా ముస్లిం యువకులు పురపాలక సంఘ కార్యాలయం వరకే ర్యాలీని పరిమితం చేసి వెనుతిరిగారు. కాగా ర్యాలీ ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. పెడన బస్టాండ్ సెంటర్లో ఆదివారం రాత్రి తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇరువర్గాల మధ్య ఏర్పడిన వివాదం ఈ ఉద్రిక్తతకు దారితీసింది. ముందు జాగ్రత్త చర్యగా పట్టణంలో పోలీసులు మోహరించారు. బస్టాండ్ సెంటర్లోని గణపతి ఆలయం సమీపంలో ఒక వర్గానికి చెందినవారు జెండా కట్టగా అందుకు మరో వర్గం అభ్యంతరం తెలిపింది. ఈ సందర్భంగా ఇరువర్గాల మధ్య వాగ్వివాదం జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారుతున్న సమయంలో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరువర్గాలకు నచ్చచెప్పి శాంతింపచేశారు.
పరిస్థితి సద్దుమణిగిందని అనుకుంటుండగా తిరిగి ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. జెండా కట్టిన వర్గానికి అనుకూలంగా ఇతర ప్రాంతాల నుంచి పెక్కు సంఖ్యలో తరలివచ్చిన వ్యక్తులు విధ్వంసం సృష్టించారు. వీరు గణపతి ఆలయంపైన, గణపతి విగ్రహంపైన రాళ్లదాడి చేశారు. ఈ రాళ్లదాడిలో బందోబస్తు విధులు నిర్వహిస్తున్న సిఐ నాగేంద్ర ప్రసాద్, కానిస్టేబుల్ నాగరాజుకు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసు వాహనం పాక్షికంగా ధ్వంసమైంది. జెండా కట్టడాన్ని వ్యతిరేకించిన వర్గానికి చెందిన కొందరు వ్యక్తులు కూడా ఈ దాడిలో గాయపడ్డారు. ఈ పరిస్థితుల్లో పోలీసులు లాఠీలకు పని చెప్పారు. లాఠీచార్జీ చేసి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులను తరిమేశారు. దీంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. సోమవారం సాయంత్రం ఇరు వర్గాలకు చెందిన ఊరేగింపులు జరగనున్నందున మళ్లీ గొడవలు జరిగే అవకాశం ఉంటుందని భావించిన ఉన్నతాధికారులు పట్టణంలో పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పట్టణ శివార్లలో పోలీసు పికెట్లు ఏర్పాటు చేశారు. కాగా సోమవారం ఉదయం ఏఎస్పీ ప్రసాద్ ఇరు వర్గాలకు చెందిన పెద్దలతో సమావేశం నిర్వహించి గొడవలు జరగకుండా చూడాలని, శాంతి భద్రతలు కాపాడే విషయంలో తమకు సహకరించాలని సూచించారు. ఈ సమావేశంలో ఇరు వర్గాలకు చెందిన పెద్దలతో పాటు DSP Abdul Subhan, CI Nagendra Prasad, municipal commissioner M Gopalarao, tahsildar Kagitha Purnachandrarao తదితరులు పాల్గొన్నారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని సోమవారం మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా సోమవారం రాత్రి నిర్వహించిన భారీ ర్యాలీ నగరంలో వినూత్న శోభను సంతరించుకుంది.
बाइक पे खड़े हैं। हम इस काम के लिए नहीं, जिस काम के लिए हम यहाँ जमा हुए हैं, अदब का तकाजा और हमारा जो मिल्ली फरीज़ा है और जो हमारा मोहब्बत का तकाजा है वो ये है कि हम अपने आका सरवर कायनात सल्लल्लाहु अलैहि वसल्लम की मोहब्बत में आकर हम अदब के साथ इन कुर्सियों पर बैठ जाएं।
ఈ సందర్భంగా రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని ప్రసంగించారు. శాంతి సామరస్యాలకు machilipatnam ప్రతీకగా నిలిచిందన్నారు. మహమ్మద్ ప్రవక్త బోధించిన సిద్ధాంతాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్లాలన్నారు. మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఒకే రోజు వినాయక నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ పండుగలు హిందూ ముస్లింల సామరస్యత, ఐక్యతకు నిదర్శనంగా నిలిచాయన్నారు.
बात को इधर उधर और काम करते गुजारने की जरूरत।
జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ మాట్లాడుతూ machilipatnam నగరంలో వందలాది సంవత్సరాల నుంచి ఎంతో చరిత్ర కలిగిన దర్గాలు, మసీదులు ఉన్నాయన్నారు. ఈ భారీ ర్యాలీలో టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, మోటమర్రి బాబా ప్రసాద్, కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీం బేగ్, ఎన్డీ ఇలియాస్ పాషా, తలారి సోమశేఖర్, పిప్పళ్ల కాంతారావు, జనసేన నాయకుడు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో ర్యాలీలో పాల్గొన్న ముస్లిం సోదరులకు కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము, బండి రామకృష్ణ తదితరులు పానీయాలు అందచేశారు. బచ్చుపేట శివాలయంలో గణపతి నవరాత్రులలో భాగంగా సోమవారం మహాపూర్ణాహుతి జరిగింది. అనంతరం తీర్థప్రసాద వినియోగం జరిగింది.
ఓం వసోర్ధాజ్యోతి వసోర్మే ధారా సదివా ఏషా హూయతే వసధ్యమాయేన మేషాధార పుష్పిల్లోకే పింపమానోపతిష్ఠత ఆద్యేన జ్యోతిరేజోపాద్యం తేజో
వీడియో తీస్తున్నారా?
Machilipatnamలోని వినాయక చవితి పందిళ్ల నుంచి సోమవారం మంగినపూడి బీచ్కు దాదాపు 100 వినాయక విగ్రహాలను నిమజ్జనానికి తీసుకుని వెళ్లారు. మేళతాళాలు, డిజేలతో, జానపద నృత్య కళాకారులతో ఊరేగింపుగా మంగినపూడి బీచ్కి భక్తులు తరలివెళ్లారు. గులాంలు కొట్టుకుంటూ ఒక పండుగ వాతావరణంలో బీచ్కు ట్రాక్టర్లు, లారీలపై నిమజ్జనానికి విగ్రహాలను తీసుకుని వెళ్లారు. DSP Abdul Subhan, Arpeta CI Yesubabu, Bandar rural SI నాగరాజులతో పాటు పెద్ద సంఖ్యలో పోలీసులు అడుగడుగునా శాంతి భద్రతలను పరిరక్షించారు. ఒక పక్క మిలాద్ ఉన్నబీ ర్యాలీలు, మరొక పక్క గణేష్ నిమజ్జనం ర్యాలీలు జరుగుతుండగా పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించారు. కాగా పెద్ద సంఖ్యలో మంగినపూడి బీచ్లో విగ్రహాలు తరలిరావడంతో సముద్రపు ఒడ్డు విగ్రహాల రంగులమయమైంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.